ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరి కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఈరోజు నా బిడ్డ కోసం ఒక శుభవార్త చెప్పడానికి వచ్చానమ్మా. ఎంతలే అని అనుకోకుండా వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, బిడ్డ, ఈరోజు నా బిడ్డ దిగులంతా పోగొట్టాలని వాయువేగంతో నీకోసమే వచ్చానమ్మా. ఇక నీ కష్టాలన్నీ నీ బాబా తీరుస్తారని నమ్ము. నీ మనసులోని బాధలన్నీ తొలగించి నీకు కావలసిన అందమైన జీవితాన్ని నీకు అందిస్తాను. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలన్నీ తీరిపోయాయి, నా కష్టాలకు ఒక ముగింపు వచ్చింది తండ్రి అని నువ్వే నాతో చెప్పుకొని ధన్యవాదాలు కూడా చెబుతావమ్మా. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది తల్లి. అంతకు ముందు ఒక విషయం నువ్వు తెలుసుకోవాలి. నీ కష్టాలను అందరితో పంచుకోవద్దు. అలా పంచుకొని వారిని కూడా బాధ పెట్టకు. ఎందుకంటే తల్లి, నిజంగా నిన్ను ఇష్టపడేవారు నీకు కష్టం వస్తే బాధపడతారు కదా. కాబట్టి నీకు ఎలాంటి కష్టం వచ్చినా బాధ వచ్చినా నాతో చెప్పుకో. నీ సాయి తండ్రిని నేను అన్నీ వింటానమ్మా. నేను నిన్ను అర్థం చేసుకోగలను. వెంటనే నీ భారాన్ని నేను తగ్గిస్తాను. నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా తల్లి? పరిగెత్తి పరిగెత్తి సంపాదించినా కూడా దొరకని డబ్బు ఏ పని చేయకుండా ఉన్నప్పుడు దొరుకుతుంది. అదే జీవితం. కష్టపడేటప్పుడు కావలసినప్పుడు ఏది దొరకదు బిడ్డ.
నాకు వద్దు అని అనుకున్నప్పుడు అన్నీ వాటంతటా అవే చేరిపోతూ ఉంటాయి. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా? కానీ అదే మనిషి జీవితం. ఎంత విచిత్రమైనదో నీకు కూడా తెలుసు కదా తల్లి. కావలసినప్పుడు దొరికితేనే కదా ఆనందం. కాబట్టి నీకు కావలసినప్పుడు అన్నీ నేనిస్తాను. నీకు కావలసినవి ఆలోచించి నీ తండ్రిని కోరుకో. సుఖమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడే కష్టాన్ని కూడా అలవాటు చేసుకో. సుఖంగా ఉన్నప్పుడే కష్టం అలవాటైతే కష్టాన్ని కూడా సులభంగా దాటేయొచ్చు. అందుకే తల్లి, ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ దుఃఖాలను నేను మార్చి మార్చి ఇస్తాను. ఎందుకో తెలుసా? అప్పుడే మనుషులకి అన్నీ అర్థమవుతాయి బిడ్డ. ఒకవేళ అలా కాకుండా జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటే అసలు ఎందుకు పుట్టారో కూడా వారికి తెలియదు. అన్నీ మర్చిపోతారు. ఇతరుల గురించి అయితే అస్సలు పట్టించుకోరు. స్వార్థం అనేది ఈ ప్రపంచంలో ఎక్కువైపోయిందమ్మా. అందుకే అందరికీ సుఖ దుఃఖాలు మార్చి మార్చి ఇస్తూ ఉన్నాను. ఈ విషయాలను అర్థం చేసుకుంటే నీ జీవితం కూడా నీకు అర్థమవుతుంది. నా బిడ్డ ఎప్పుడూ కఠినంగా ఉండకుండా కరుణగా ఉండాలనేదే నా ఆశ. కరుణ వలన నీ తరతరాలు కూడా ఆనందంగా జీవిస్తారు బిడ్డ. ఈరోజు నువ్వు కరుణతో ఇతరులకు చేసే సాయం నీకు సంపదను తెచ్చిపెడుతుందమ్మా. నువ్వు చేసే పుణ్యమే నీ తరతరాలకు చెందుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులు సమస్యలు తీర్చడానికి నీ పుణ్యమే సహాయపడుతుంది. ఈరోజు నీకు కఠినంగా ఉండొచ్చు బిడ్డ, రేపు ఇంకాస్త కఠినంగా మారొచ్చు. తరువాత మాత్రం ఖచ్చితంగా ఆనందంగా ఉంటావు. కాబట్టి ఇప్పటి కష్టాన్ని చూసి కృంగిపోకు తల్లి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, సింహం కూడా పరిగెత్తి పరిగెత్తి వేటాడితేనే కదా ఆహారం తినగలదు. బంగారాన్ని వేడి చేస్తేనే కదా అందమైన ఆభరణాలు చేయగలరు. అలానే నీ జీవితంలో అన్నింటినీ నువ్వు తట్టుకుంటేనే నీకు అందరిలో మర్యాద, గౌరవం లభిస్తాయి.
కనీసం ఇప్పుడైనా నీ సాయి మాటలు అర్థమయ్యాయా తల్లి? నీ బాబా ఎందుకు కష్టాలు పెడుతున్నారో నీకు అర్థమయ్యాయా? అయితే ఇక ధైర్యంగా ఉండు. సమయానికి నీ జీవితాన్ని మంచిగా మార్చి నీకు కావలసినవన్నీ నీకు అందిస్తానమ్మా. ఒక ఆనందకరమైన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. ఈ తండ్రి తన బిడ్డలను ఎప్పుడూ కష్టపెట్టరు తల్లి. మీ కర్మఫలాలన్నీ తొలగించి మీరు వృద్ధిలోకి వచ్చి అందరిలో గౌరవంగా జీవించడానికి నేను ఏ పని చేసినా ఆ పని నీకు సహాయపడుతుంది. నువ్వు ఎంత గొప్ప సమస్యలను దాటగలవో అంత గౌరవం నీకు లభిస్తుంది. ఎంత గొప్ప సాహసాన్ని నువ్వు చేయగలవో అంత వృద్ధిలోకి నువ్వు వస్తావు బిడ్డ. ఏ పనినైనా ప్రారంభించడానికి ముందు కావలసినదేమిటో తెలుసా? నమ్మకం. ముందు నిన్ను నువ్వు నమ్మాలి, తరువాత నన్ను నమ్మాలి. నువ్వు కోరుకున్న పనులన్నీ ఒక్కొక్కటిగా తప్పకుండా నెరవేరుస్తాను తల్లి. నీ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష కాగలదు. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపించగలదు. జీవితంలో ఈ సత్యాన్ని గ్రహించిన వారు ఏ రోజు వారి కష్టాలను చూసి బాధపడరు. నిన్ను కించపరిచే వారికి, నిన్ను బాధ పెట్టే వారికి నీ గురించి తెలియకపోవచ్చు. కానీ ఈ తండ్రికి అన్నీ తెలుసమ్మా. నా బిడ్డ ఎంతటి సమర్థవంతురాలో నాకు తెలుసు. ఆ విషయం త్వరలోనే ఈ ప్రపంచానికి తెలియబోతోంది బిడ్డ. నీపై నమ్మకంతో అడుగు ముందుకు వెయ్యి. నాపై నమ్మకంతో పనిని ప్రారంభించు. నీ అడుగులు సవ్యంగా సాగుతాయి తల్లి. నువ్వు చేపట్టిన పనిలో తప్పక విజయం సాధిస్తావు. అప్పటి వరకు ఈ తండ్రి ఆశీస్సులతో ముందుకు నడు అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి బిడ్డలలో ఎవరికైనా సరే ఆ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. అది మనం గుర్తు చేసుకోవడమే మన విజయానికి మొదటి మెట్టు అవుతుంది. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ తండ్రి ఎప్పుడూ నాతో నడుస్తారు. నేను అనుకున్న చోటికి నేను చేరుకోగలను అని ఎవరైతే దృఢంగా నమ్ముతారో వారు విజయానికి అంత త్వరగా వెళ్తారు. ఈ ఒక్క విషయాన్ని మీ జీవితం మొత్తం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. మీ జీవితం ఎప్పుడూ ప్రశాంతంగా సాగిపోతుంది. ఇదంటే ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.